మోకాళ్ళ నొప్పులు వస్తే చాలా మంది మోకాలికి క్యాప్స్ లేదా కంప్రెషన్ స్లీవ్లను ఉపయోగిస్తుంటారు. అవి నొప్పిని తగ్గిస్తుందని భావిస్తారు. నిజమే, అవి మోకాలికి సపోర్ట్ అందిస్తుంది. అలాగే ఆ ప్రాంతంలో వేడిని కలిగిస్తుంది. దాంతో నొప్పి తగ్గుతుంది. కానీ అది కేవలం సపోర్ట్ గా కొన్ని రోజులు మాత్రమే. నొప్పి యొక్క మూల కారణాన్ని పరిష్కరించవు. కేవలం నొప్పిని ఒక దుప్పటిలాగా కప్పి ఉంచినట్టు మాత్రమే. అలాగే చాలా మంది మోకాళ్ళ నొప్పికి మాత్రలు లేదా క్రీమ్స్ పై ఆధారపడతారు. అవి కూడా వేసుకున్న కొన్ని గంటలు మాత్రమే ఉపశమనం అందిస్తాయి. ఇంకా అవి అనేక సైడ్ ఎఫెక్ట్స్ తో కూడి కూడా ఉంటాయి. మరి మోకాళ్ళ నొప్పులకి పరిష్కారం ఏంటి? మోకాళ్ళ నొప్పులకు శాశ్వత పరిష్కారం కోసం చూస్తున్నారా? అయితే మీకు సమయం వచ్చింది. BBETTER యొక్క ఆర్థో ఊర్జా క్యాప్సూల్స్ మీ మోకాళ్ళ నొప్పికి సమాధానం ఇస్తుంది. ఇది మీ మోకాళ్ళను సహజంగా బలోపేతం చేసే ఆయుర్వేద ఆధారిత పరిష్కారం. మన అందరం ఆయుర్వేదానికి కృతజ్ఞులం. ఆయుర్వేదం యొక్క ప్రాచీన జ్ఞానం వల్ల ఆర్థో ఊర్జాలో 150 సంవత్సరాల పురాతనమైన తైలపాక విధి అనే ఫార్ములాను ఉపయోగిస్తుంది. దీనిలో వజ్రవల్లి, బిల్వ, గంబారి, ఇరండి తైలం వంటి అనేక శక్తివంతమైన మూలికలతో రూపొందించబడింది. ఈ శక్తివంతమైన మూలికల కలయిక వల్ల దెబ్బతిన్న మోకాలిలోని కార్టిలేజ్ కు అవసరమైన పోషకాలను అందించి పునరుద్ధరిస్తుంది. కండరాలపై ఒత్తిడి పడకుండా కాపాడుతుంది. కార్టిలేజ్ మరియు మోకాలి ఎముకలను బలోపేతం చేస్తుంది. ఇది దీర్ఘకాలికంగా నొప్పిని తగ్గిస్తుంది. ఈ తైలపాక విధి అనే ప్రాచీనమైన పద్ధతి ఆయుర్వేదంలో మంచి పాత్ర ఉంది. ఇది మోకాలు నొప్పి యొక్క మూల కారణాలను లక్ష్యంగా చేసుకుని ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా పనిచేస్తుంది. వేలాది మంది మోకాలు నొప్పులను తగ్గించి సంతృప్తికరమైన కస్టమర్లతో ఆర్థో ఊర్జా మార్కెట్లో తన స్థానాన్ని నిరూపించింది. మార్కెట్లో ఉండే అనేక తాత్కాలిక ఉపశమనం మాత్రమే అందించే ఉత్పత్తులు లేదా క్రీమ్స్ తో మీ ఆరోగ్యాన్ని రిస్క్ చేయవద్దు. మోకాలు నొప్పికి శాశ్వత ఫలితాల కోసం మేము చెప్పినట్లుగా ఆర్థో ఊర్జాని కనీసం 3 నెలల పాటు ఉపయోగించండి. మీ మోకాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకునే సమయం వచ్చింది. మీకు తోడుగా మేమున్నాము. ఈ రోజే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ కి ఫోన్ చేసి ఆర్డర్ చేయండి.